నారా Lokesh కి ఎక్కడ తగ్గాలో తెలుసు అనేది చాలా స్పష్టంగా అర్థమైంది. ఎందుకు అంటే బయట జరుగుతున్నది ప్రచారం మాత్రమే, అది నా వరకు వచ్చినప్పుడు చూసుకుందాంలే అని సైలెంట్గా ఉన్నారు నారా Lokesh. అలాగని చెప్పి మనసులో లేదా అంటే లేకుండా ఉండదు, ఎక్కడా బయటపడట్లేదు, చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. పైగా ఆయనలో ఒక మారిన Lokesh ని అందరికీ పరిచయం చేశారు మహానాడు వేదికగా. ఒక మాస్ రాజా ఆయనలో ఉన్నాడు అని అర్థమైంది ఆయన చెప్పిన డైలాగులు, ఆయన ఇచ్చిన వార్నింగ్లు చూస్తే. ఇప్పటికే కార్యకర్తలందరూ కోరుకుంటున్నారు చాలా బలంగా నారా Lokesh ని వర్కింగ్ ప్రెసిడెంట్ చేయాలి, నారా Lokesh ని టీడీపీ అధ్యక్షుడిగా చేయాలి, జాతీయ అధ్యక్షుడిగా అవసరమైతే నారా Lokesh ని సీఎం చేసేయాలి అనే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ అవన్నీ సాధ్యం అవుతుందా? బాబుగారు తలుచుకుంటే అవుతుంది. కానీ బాబుగారు ఎందుకు చేయట్లేదు అంటే ఇక్కడ అది నారా Lokesh గారికి తెలుస్తుంది, Chandrababu గారికి తెలుస్తుంది, మంత్రులకు తెలియకపోవచ్చు, ఎమ్మెల్యేలకు తెలియకపోవచ్చు, పార్టీ కార్యకర్తలు తెలియకపోవచ్చు. వాళ్ళ మధ్య అంతర్మదనంగా ఏదో చర్చ నడుస్తోంది అనేది మాత్రం ఒక పక్కా క్లారిటీ అయితే కనిపిస్తోంది, స్పష్టతగా కనిపిస్తోంది. కానీ ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కూటమిలో భాగంగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా మిగిలిన పార్టీలకు సంబంధించి వాళ్ళ అభిప్రాయాలను తెలుసుకునే నిర్ణయం తీసుకోవాలి. మహానాడుకు ముందు ఢిల్లీ వెళ్ళొచ్చారు Chandrababu నాయుడు గారు, ఢిల్లీ పెద్దలందరినీ కలిసి వచ్చారు అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దు అనే సంకేతం రావడం వల్లే వాళ్ళు సైలెంట్ అయ్యారు అనేది ఒక సమాచారం. ఈ విషయంలో నారా Lokesh గారు కూడా ఏమాత్రం తొందరపడకుండా ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఎందుకంటే అధికారం ఆయన చేతిలో ఉన్నా బాబు గారి చేతిలో ఉన్నా టీడీపీలోనే కదా ఉంది అధికారం. ఇప్పుడు తొందరపడి ఏ నిర్ణయం తీసుకున్నా రేపొద్దున మొదటికే మోసం వస్తుందేమో అని ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గాల్సిన అవసరం వచ్చినప్పుడు తగ్గాలి, అందుకే సైలెంట్గా ఉండాలి అని చెప్పి ఆయన ఆల్రెడీ మంత్రి పదవిలో ఉన్నారు, వాళ్ళ ప్రభుత్వమే అధికారంలోకి ఉంది, వాళ్ళ పార్టీ అధికారంలో ఉంది. నారా Lokesh గారిని కాదని పార్టీలో ఎవరు ఏమీ చేయరు, ఆయనకు అఫీషియల్గా పదవులు ఇవ్వనంత మాత్రాన ఆయనే చక్రం తిప్పుతారని అందరికీ తెలుసు. ఇంకా అఫీషియల్గా పదవి ఎందుకు? కాకపోతే ఆయన్ని ఎక్కువగా చూపిస్తే, హైలైట్ చేస్తే మిగిలిన కూటమిలో ఉన్న మిగిలిన పార్టీలు తక్కువ చేసినట్టు అవుతుంది. ఇప్పటికే గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలకి కార్యకర్తలకి రెండు పార్టీల మధ్య కార్యకర్తలకి పొసగట్లేదు, పడట్లేదు. ఇలాంటి నేపథ్యంలో ఆచి తూచి అడిగేయాలని ఆలోచించే ఇప్పట్లో ఆ విషయంలో వెనక్కి తగ్గారట. ఇక భవిష్యత్తులో కాకపోతే ఈ టర్మ్లో మాత్రం అంటే రెండు వేల ఇరవై తొమ్మిది లోపు నారా Lokesh కి పట్టాభిషేకం జరగడం అయితే ఖాయం అనేది అయితే మాత్రం బలంగా అనిపిస్తోంది.